హాయ్ అండి, ఇది కాశీ ట్రిప్లో పార్ట్ 3 అనమాట. December 3 మేము కాశీకి బయలుదేరుతున్నాం కదా. సో December 2 నేను షాప్లో ఉన్న వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి నైట్ 11 అయింది. లగేజ్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ముందుగా రెడీ పెట్టుకున్నా. సర్దడం మాత్రం నాకు December 2 night 3 o'clock వరకు అయితే నేను ఇంట్లో పనులన్నీ చక్క చేసుకొని నైట్ 12:30 తర్వాత లగేజ్ అయితే సర్దుకున్నా. సో మొత్తానికైతే ఫస్ట్గా ఏ లగేజ్ ప్యాక్ చేసుకున్నా పసుపు కుంకుమలతో స్టార్ట్ చేస్తాను. అక్కడ 16 శివలింగాలతో మేమందరం పూజ చేయాలనుకుంటున్నాం కాబట్టి పార్థివ శివలింగాలు, పసుపు కుంకుమ, రుద్రాక్షలు ఇవన్నీ కూడా ఫస్ట్ లగేజ్లో అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. అలాగే కాశీ విశాలాక్షమ్మ అభిషేకం, ఈసారి అన్నపూర్ణమాత అభిషేకం కూడా అనుకుంటున్నాం కాబట్టి అమ్మవార్లకి కొత్తగా పెట్టాల్సిన పట్టుబట్టలు, సాంప్రదాయబద్ధంగా టెంపుల్స్కి వెళ్ళాల్సినప్పుడు ఒక 3 శారీస్, జర్నీలో కంఫర్టబుల్గా ఉండడానికి, అలాగే గంగా ఘాట్ల దగ్గర స్నానాలు చేస్తాం కాబట్టి ఒక 4 డ్రెస్సెస్ ఇవన్నీ పెట్టేసుకొని లగేజ్ అయితే గబగబా ప్యాక్ చేసేసుకున్నాను. ఇంకా December 2 రోజు నాకు బయట చేయాల్సిన పనులు, వర్క్లు, షాప్లో పెండింగ్ వర్క్, మగ్గం వర్క్, స్టిచ్చింగ్ ఇవన్నీ కూడా హెవీగా ఉన్నాయి. ఆ టైంలోనే నేను లలిత జ్యువెలర్స్కి వెళ్ళాను. ఎందుకంటే కరుంగలి మాల తెచ్చుకోవడానికి. మాకు భార్యాభర్తల పైన అలాగే షాప్ పైన నరదృష్టి చాలా ఉంది. నరదృష్టికి నల్లరాయన పగిలిపోతుంది అంటారు. గుమ్మడికాయ షాప్కి కడితే 1 వీక్ కూడా ఉండట్లేదు, తొందరగా కుళ్ళిపోతుంది. సో పండితుడిని అడిగితే కరుంగలి మాల ఇద్దరు భార్యాభర్తలు ధరించాలని చెప్పారు. సో అవి తీసుకున్నాను. కాశీ విశ్వనాథుడు స్పర్శ దర్శనం చేయించి పెట్టుకుందామని చెప్పేసి అవి ఇక్కడ నుంచే తీసుకెళ్ళాను. ఇంకా లగేజ్ అంతా రెడీ పెట్టేసుకొని మేము December 3 మాకు ఈవినింగ్ ఫ్లైట్ ఉంది. ఎర్లీ మార్నింగే మేము 7 కల్లా బయలుదేరిపోయామన్నమాట. వంట అంతా చేసేసాను. ఇంట్లో పిల్లలు, మా బాబు, మా వారు ఈసారి కాశీకి రావట్లేదు. లాస్ట్ టైం మా వారితో కలిసి ఫస్ట్ టైం కాశీకి వెళ్ళాను. ఈసారి ఫ్రెండ్స్తో వెళ్తున్నాను. సో వంటంతా రెడీ చేసేసి మేము 7 o'clock వరకల్లా మాకు ఇంటి దగ్గర నుంచి వెహికల్ మాట్లాడుకున్నాం అనమాట. హైదరాబాద్కి రీచ్ అయ్యేసరికి మాకు ఎగ్జాక్ట్గా 11 అయిందనమాట. సో 11కి మా పాపని అక్కడ హైదరాబాద్లో మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి మేమైతే బయలుదేరామన్నమాట. సో ఈ ట్రిప్కి 6 మెంబర్స్ వెళ్తున్నాం. మా చెల్లెలు, మా మరిది గారు, నా బెస్ట్ ఫ్రెండ్ కవిత, అలాగే యాంకర్ సంతోషి గారు, యాంకర్ సృజన గారు అనమాట. TV5 anchor మనందరికీ తెలుసు సంతోషి గారు, అలాగే TV5 anchor సృజన గారు, కవిత, మా సిస్టర్, మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ మా మరిది గారు, 6 మెంబర్స్ అయితే ప్లాన్ చేసుకున్నామన్నమాట. సో కాశీ వెళ్ళాలి అని అనుకోగానే మనకు యాత్ర సంపూర్ణం కాదండి. కాశీలో అడుగు పెట్టేంత వరకు కూడా మనకు టెన్షనే ఉంటుంది. సో మాకు కూడా అలాంటిదే జరిగింది. ఫ్లైట్స్ అన్నీ డిలే అయ్యాయి. మొత్తానికి క్యాన్సిల్ అవుతుందేమో అనుకునేసరికి ఆ పరమేశ్వరుడి దయ వల్ల 5 hours late అయినా కూడా మేము ఫ్లైట్లో అయితే ఎక్కాము, వారణాసి చేరుకున్నాం. నెక్స్ట్ వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయి.